జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో గంగా నవరాత్రులు మొదలై చివరి రోజుకు చేరుకున్నాయి. గంగా నవరాత్రుల అంతర్భాగంగా జ్యేష్ఠశుద్ధ ప్రతిపద నుండి చివరి రోజు అయిన గురువారం నాడు దశమి దశ పాపహర దశమిన గంగా జనన ఆవిర్భావం జరిగిన రోజు కావడం, అలాగే ప్రతి సంవత్సరం వలె గోదావరి నదికి నవరాత్రులు జరుపుకొనుట ఆనవాయితీగా వస్తున్న నేపథ్యంలో స్థానిక శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం నుండి మేళతాళాలు, మంగళవాద్యాల నడుమ వేద పండితులు, అర్చకులు సాయంత్రం వేళలో గోదావరి నది వద్దకు చేరుకొని విశేష పూజలు నిర్వహించారు. అమ్మవారికి పట్టు వస్త్రం సమర్పించి సప్తహారతుల కార్యక్రమం కన్నుల పండగగా జరిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి Sankatala Srinivas, trust board chairman Jakku Ravinder, trust board సభ్యులు, వేద పండితులు బొజ్జ రమేష్ శర్మ, ప్రవీణ్ కుమార్ శర్మ, ఉప ప్రధానార్చకులు నేరళ్ల శ్రీనివాసాచార్యులు, ముఖ్య అర్చకులు నంబి శ్రీనివాసాచారి, చిలకముక్కు రమణయ్య, పురోహితులు బొజ్జ సంతోష్ కుమార్, సంపత్ కుమార్, రాజగోపాల్, సీనియర్ అసిస్టెంట్ అలవాల శ్రీనివాస్, ఆలయ సిబ్బంది, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
बोलो गंगा माता की, गोदावरी माता की, ప్రహ్లాద వరద గోవిందా.
మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతి బలు జాజర జల్లన పుప్పొడి జగడపు చనబుల జాజర సగినల మంచపు జాజర జగడపు చనబుల జాజర జగడపు చనబుల.
Hello
తొందరలో అన్న విషయాన్ని జనన శ్రీనివాస్ గారు తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని.
hello hello hello.
కూర్చోవలసిందిగా సవినయంగా సగౌరవంగా ఆహ్వానిస్తూ
శ్రీ గౌతమి నదీమాత నమామి పాపనాశిని పవిత్రం కురుమా నిత్యం సర్వదా ప్రాణదాయిని. ఈ నది గౌతమ మహర్షి తపస్సు చేయగా భూమండలం మీదకి వచ్చినట్లుగా మనకు చరిత్ర ద్వారా, పూర్వీకులు చెప్పినటువంటి యొక్క కథల ద్వారా తెలుస్తోంది. ఈ తపస్సుకు మెచ్చి జ్యేష్ఠ శుద్ధ దశమి రోజున, అంటే ఈ రోజున భూమండలం మీదకి వచ్చి ప్రవహించినట్లుగా పూర్వీకులు చెప్పగా, దీన్ని పురస్కరించుకొని నృసింహస్వామి జన్మించుటకు ముందుగా నవరాత్రాలు చేసినట్లుగా, రాముడు జన్మించినందుకు ముందుగా నవర రాముని నవరాత్రాలు చేసినట్టుగా ధర్మపురి గ్రామంలో ఈ క్షేత్రంలో మన పూర్వీకులంతా కూడా ఈ దశమి వరకు జ్యేష్ఠమాసం ప్రారంభమైనటువంటి గంగా నవరాత్రాలు చేసేట ఒక సంప్రదాయం ఉన్నట్లుగా మన పూర్వీకులందరూ కూడా తెలిపినట్లు తెలిపినారు. వాళ్ళు చెప్పినట్లుగా వాళ్ళ యొక్క మాటలను విని ఈ సంవత్సరం దేవస్థానం పక్షాన గోదావరి మాతకు ఆరాధన హారతి కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరు కూడా పవిత్రులై అందరికి కూడా జీవనాధారమైన యొక్క గోదావరి జలాలు భారతదేశమంతా కూడా సస్యశ్యామలమై పంటలతో పాడి పంటలతో అభివృద్ధి కావాలనే ఒక సత్సంకల్పంతో ఈరోజు ఆ అమ్మవారిని పూజించడం జరుగుతుంది. అందరూ కూడా భక్తి ప్రపత్తులతో అమ్మవారిని ప్రార్థించి ఆ గోదావరి మాత యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము.
ఈశ్వరాభ్యాం నమః.
హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం నమః.
వృష్టాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
దేవతాభ్యో నమః.
కులదేవతాభ్యో నమః.
దేవతాభ్యో నమః.
ఏతత్ కర్మ ప్రధాన దేవత గంగా గోదావరి గౌతమి మాతృకాయై నమో నమః.
మాతా పితృ చరణ కమలేభ్యో నమః. అమ్మవారికి నమస్కారం చేయండి.
మాతృదేవో భవ,
జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ.
పితృదేవో భవ.
ఓం సమ్రాజం చ విరాజం చ విశ్రేర్యాచనోర్భవే
లక్ష్మీరాష్ట్రస్య యావచేతయామాసనం సుజావసే
జాతవేదో గామశ్వం పురుషం జగత
అభిప్రగతినాగహి శ్రియా మా పరి.
వాంఛితు ఫలుపాత ఓ గంగే మాతా. మనువాంఛితు ఫలుపాత ఓం జయ గంగే మాతా.
పుత్ర సాగర్ కే తారే సముజ శరణాగతి ఆతా మా శరణాగతి ఆతా యముకి త్రాసు మిటా కర్ యముకి త్రాస మా జో జనమితు ఆతా వై సజంగే మాతా చతురానను ముఖ నిసృత శృతి పూజిత దేవి మా చతురాగమ రూపే నిగమ కల్పద్రుమ వర్ణిత నిగమ కల్పద్రుమ వర్ణిత గల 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 ధ్వని కౌగమితే మా మృగపతి రాశౌగమితే పుష్కర ప్రముఖ దేవా పుష్కర ప్రముఖ అవజల నీలారక్త ఓం గోదావరి మాతా ఓం జయ గౌతమి మాతా ఓం జయ గంగే మాతా ఓం ప్రచోదయాత్
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి వేదార్చనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి.
రుద్ర ప్రచోదయాత్ తన్నో దుర్గే ప్రచోదయాత్ తన్నో కృష్ణ దామోదరం వాసుదేవం శ్రీ నారసింహ జై లక్ష్మీ నారసింహ జై గోవింద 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 శ్రీ నరహరి గోవింద శ్రీ నరహరి గోవింద శ్రీ నరహరి గోవింద శ్రీ నరహరి గోవింద.
గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి అని. గంగా గంగా అని నోరారా కొలవడం ద్వారా అనేక జన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయని, అనంతమైనటువంటి మహాపుణ్యాన్ని పొందే భాగ్యాన్ని ఈ గోదావరి గంగా ఉత్సవాలు, దశహర ఉత్సవాలు నిర్వహించుకోవడం అనేది ఈరోజు చివరి రోజు. జ్యేష్ఠశుద్ధ దశమి రోజున మనకు గంగాదేవి మనకు భూమి మీదుగా వచ్చినట్టుగా మనకందరికి కూడా జీవనాధారమైందిగా శాస్త్రాధారం. అలాంటి జీవనాధారమైనటువంటి తల్లి గోదావరిని ఈ విధంగా పూజలతో హారతులతో సేవించుకోవడం అనేది చాలా గొప్పనైనటువంటి విషయము. అనంతమైనటువంటి మహాపుణ్యాన్ని పొందే భాగ్యాన్ని ఈ దశహర ఉత్సవాల్లో పొందినటువంటి భగవద్బంధులకు మాత్రమే దక్కుతుందని చెప్పి తెలియజేస్తూ, జీవనాధారమైనటువంటి తల్లి గోదావరిని, గంగను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ముఖ్యంగా మా ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో, చైర్మన్ గారి ఆధ్వర్యంలో, ఈఓ గారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు నిర్వహించుకోవడం అనేది అందరికీ ఈసారి అందుబాటులోకి తీసుకురావడం అనేది వాళ్ళకే అది చెల్లుబాటు అయింది, సాధ్యమైందని చెప్పేసి వాళ్లకు ఎమ్మెల్యే గారి అండదండల ద్వారా ఈ కార్యక్రమాన్ని కూడా గొప్పగా నిర్వహించుకోవడానికి, అందరూ కూడా భాగస్వామ్యం పొందడానికి మహదావకాశంగా కలుగజేసినారు. వారిని వారికి ఆ భగవంతుడు ఇంకా శక్తిని ఇవ్వాలని చెప్పేసి మా ఈవో గారికి, చైర్మన్ గారికి, ఎమ్మెల్యే గారికి, లక్ష్మణ్ కుమార్ గారికి, అదేవిధంగా రవీందర్ గారికి, అదేవిధంగా ఈవో గారికి, శ్రీనివాస్ గారికి ఇంకా శక్తి అనుగ్రహించాలని చెప్పేసి ఆ తల్లి గోదావరిని ప్రా ప్రార్థిస్తూ సర్ ఈ ఈ కార్యక్రమము లోకానికి హితం చేకూర్చాలని మాత్రమే చేయడం జరిగింది. అన్నీ కూడా దుర్భిక్షలన్నీ కూడా నివారించి సకాలంలో వర్షాలు అనుగ్రహించాలని చెప్పి తల్లిని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.